గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. భగవద్గీత నాలుగవ అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాస యోగము నిత్యము పారాయణం చేయడం వలన, చక్కగా ఆచరించడం వలన, ఇతరులకు కూడా ఉపదేశించడం వలన ఎంత చక్కని ఫలితాలు వస్తాయి. ఫలితాల గురించి కాకపోయినా అసలు భగవద్గీత మహత్యం తెలుసుకోవాలి కదా. నాలుగవ అధ్యాయం మహత్యం ఏమిటి ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంతకుముందు పూర్వము కాశీ వారణాసి విశ్వనాథ స్వామి వారి దేవాలయంలో భరతుడు అనే ఒక పూజారి గారు, అర్చక స్వామి పనిచేస్తూ ఉండేవారు. అతడు ఎప్పుడు కూడా భగవద్గీత పారాయణం చేస్తూ ఉండేవారు. భగవద్గీత నాలుగో అధ్యాయము ప్రతిరోజు కూడా పారాయణము చేయడము అతనికి నియమంగా ఉండేది. కాశీలో నివసిస్తూ ఉండేవారు. ఓసారి అతనికి కాశీయే కాకుండా భారతదేశంలో ఆ చుట్టుపక్కల ఉన్న అన్ని క్షేత్రాలు చేయాలనే సంకల్పం కలిగి తీర్థయాత్రలకు బయలుదేరారు. అలా తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ గోదావరి తీరంలో కాస్త ఎండ బాగా ఉండి అలసిపోయి అక్కడ రెండు రేగు చెట్లు ఉంటే ఆ రేగు చెట్ల నీడన కాసేపు విశ్రమించారు. ఆ రెండు రేగు చెట్ల నీడ నేల మీద పడుతూ ఉంది కదా, ఒక చెట్టు నీడ కింద ఆయన శరీరం తలపెట్టి రెండో చెట్టు నీడ కింద కాళ్ళు పెట్టేసి ఆయన పాప ఆ నీడను పడుకున్నాడు. కాసేపు విశ్రాంతి తీసుకొని తిరిగి తన దారిన తను తీర్థయాత్రలకు వెళ్ళిపోయాడు. ఆ పూజారి గారు అలా వెళ్ళిపోయిన తర్వాత రోజే ఈ రెండు రేగు చెట్లు కూడా ఎండిపోయి మాడిపోయి రాలిపోయి చచ్చిపోయాయి. చాలా సంవత్సరాలు గడిచిపోయాయి. ఆ భరతుడు అనే పూజారి చాలా పెద్దవారు కూడా అయిపోయారు. ఒకసారి ఆయన ఏదో పనుండి ఒక సదాచారవంతుడి గృహానికి వెళ్తే ఆ ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు, ఆయన కూతుర్లు. ఆ కన్యలు ఈ పూజారి గారిని చూసి గుర్తుపెట్టి నమస్కారం చేసి కుశల ప్రశ్నలు వేసేసి మర్యాదలు చేస్తారు. ఇతడు ఆశ్చర్యపోతాడు, అమ్మ నేను మీ ఇంటికి రావడం ఇదే ప్రథమం కదా, మీకు నేను ఎలా తెలుసు అని. ఆ ఆడపిల్లలు చెప్తారు కదా, స్వామి పవిత్ర గోదావరి తీరంలో ఒకనొకప్పుడు ఒక మహర్షి మానవ మాతృలు ఎవ్వరు కూడా చేయలేనంత విపరీతంగా తపస్సు చేశాడు. ఎండాకాలంలో పాంచాగ్ని మధ్యమంలో కూర్చొని చేసేవాడు తపస్సు. వర్షాకాలంలో పెద్ద పెద్ద జలధారలు తల మీద పడుతూ ఉంటే నిశ్చలంగా చలించకుండా కూర్చొని తపస్సు చేసేవాడు. శీతాకాలంలో హిమవత్ పర్వతాల మధ్యలో ఐస్లు కూర్చొని తపస్సు చేసేవాడు. గొప్ప తపశ్శక్తి ఉంది, గొప్ప విద్వాంసుడు. ఎంతటి విద్వాంసుడు అంటే సాక్షాత్తు బ్రహ్మదేవుడే ప్రతిరోజు కూడా ఆ మహర్షి దగ్గరకు వచ్చి కూర్చునేవాడు. ఆయన తపస్సు అంతా అయిపోయి ఆయన కళ్ళు తెరిచినప్పుడు ఆయన దగ్గరుండి కొన్ని ధార్మికమైన విషయాలు చెప్పించుకొని తెలుసుకొని బ్రహ్మదేవుడు నమస్కారం చేసి వెళ్ళిపోయేవాడు. కాబట్టి అతనికి బ్రహ్మదేవుడు అంటే కూడా భయం ఉండేది కాదు. అంతటి వైరాగ్యవంతుడు. అతని తపస్సు చూసి ఇంద్రుడికి భయం వేస్తుంది. ఇంతటి ఘోరమైన తపస్సు చేస్తున్నాడు అంటే ఇంద్ర పదవి కోసం చేస్తున్నాడేమో, రేపు భగవంతుడు ఎవరైనా ప్రత్యక్షమైతే నాకు ఇంద్ర పదవి కావాలి అని అడిగితే నా పరిస్థితి ఏమిటి, నన్ను నెట్టేసి ఈయన సింహాసనం మీద కూర్చుంటాడు అని భయపడిపోయి, మేము అప్సరసలమే, మమ్మల్ని పిలిచి నువ్వు వెళ్ళి ఆ మహర్షి ముందు నీ టాలెంట్ అంతా చూపించి ఆ మహర్షి తపస్సు చెడగొట్టండి అని పంపించాడు.
ఈ ఇద్దరు అప్సరసలు అక్కడికి వచ్చేసి ఒక అద్భుతమైన వనాన్ని సృష్టించి, అద్భుతమైన వసంత ఋతువును సృష్టించి వీళ్ళిద్దరూ అరా కొరా వస్త్రాలతో మహర్షి ముందు ఐటమ్ సాంగ్స్ చేశారు. ఇప్పుడు భాషలో చెప్పుకోవాలంటే ఇలాంటి ఐటమ్ సాంగ్స్ ఎన్ని చూసినా కూడా మహర్షి ఏ మాత్రము చలించలేదు. మేము కూడా ఆగకుండా ఇంకా వేగంగా రకరకాల భంగిమలతో, రకరకాల విన్యాసాలతో ఐటమ్ సాంగ్స్ చేస్తూనే ఉన్నాము. ఆయన తపస్సుకి ఆటంకం కలిగి ఆ మహర్షి కోపం వచ్చి మమ్మల్ని శపించాడు. మీరిద్దరూ కూడా రాగి చెట్లై పడుండండి, రేగు చెట్లై పడుండండి, రేగు చెట్లు నిండా ముళ్ళులు ఉంటాయి, మీ జోలికి అసలు ఎవ్వరు రారు, అలా పడుంటారు మీరంతే అని శాపం పెట్టేసరికి మాకు భయం వేసి గజగజ వణికిపోయి, స్వామి మేము పరాధీనులము కదా, ఇంద్రుడు పంపిస్తే కదా మేము వచ్చింది, మాకు మీ మీద ద్వేషమే ఉంటుంది, కాబట్టి మాకు ఏదైనా ఉపాయం చెప్పండి, శాపము తగ్గించండి అని ప్రార్థిస్తే, సరే మీరు రేగు చెట్లు ఎలాగ పడుండండి, ఏదో ఒక నాటికి ఒక మహాత్ముడు వచ్చి మీ నీడన భగవద్గీత పారాయణం చేయకపోతాడా, అప్పుడు అది విని మీ శాపం తొలగకపోతుందా అని చెప్పి పంపిస్తే మేము రేగు చెట్ల మీద అలా పడున్నాం. అప్పుడు మీరు తీర్థయాత్రలు చేస్తూ వచ్చి రేగు చెట్ల నీడ, చుట్టుపక్కల ఏ చెట్లు లేక రేగు చెట్ల నీడన పడుకొని మీకు అప్పటికే నోటికి వచ్చి అలవాటై ఉన్న భగవద్గీత నాలుగవ అధ్యాయము అలా పారాయణం చేసుకుంటూ నిద్రలోకి వెళ్ళిపోయారు. అది మేము విన్నాక మాకు ఆ రేగు చెట్ల జన్మ పోయింది, వెంటనే ఎండిపోయాము, రాలిపోయాము. మోక్షం కోసం ప్రయత్నం చేయడానికి మానవ జన్మ కావాలి కదా, కాబట్టి ఈ సదాచారవంతుడు మహాత్ముడు ఇంట ఆడపిల్లలమై పుట్టాం. ఇది మా కథ అని చెప్తారు. అది విని భరతుడు అని ఆ కాశీ దేవాలయం పూజారి చాలా ఆశ్చర్యపోతాడు. నా వలన పోనీలే, నేను అక్కడ భగవద్గీత అనుసంధానం చేయడం వల్ల వాళ్ళు ఉద్ధరించబడ్డారు కదా అని చాలా ఆనందిస్తాడు. ఆ ఆడపిల్లలు ఇద్దరూ కూడా ఆ పవిత్రమైన మానవ జన్మ సద్వినియోగం చేసుకొని నిరంతరం కూడా గీతాధ్యయనం చేసి ఆ ప్రకారమే నడుచుకుంటూ అంత్యంలో మోక్షాన్ని పొందుతారు. ఇది భగవద్గీత నాలుగవ అధ్యాయం. జ్ఞాన కర్మ సన్యాస యోగము నిరంతరము పారాయణం చేయడం వలన, దానిలో పరమాత్ముడు చెప్పినట్లుగా ఆచరించడం వలన కలిగే ఫలితం గీతా మహత్యం. ఇది నిజమా, ఇలాగే జరుగుతుందా? మేము కూడా అధ్యయనం చేసిన తర్వాత ఏ రేగు చెట్టు కిందో జామ చెట్టు కిందో పడుకుంటే ఆ చెట్ల విముక్తి కలుగుతుందా? ఇది కాదండి. ఇక్కడ మనం పట్టుకోవాల్సిన విషయం, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటో తెలుసునా? మనం ఎక్కడైనా సరే పడుకొని లేదంటే ఏకాంతంగా ఉన్నప్పుడు కళ్ళు మూసుకున్నప్పుడు మనకి ఏం గుర్తొస్తుంది చెప్పండి? ఏవో సాంసారిక విషయాలు, లేదంటే ఎవరి గురించో ఆలోచనలు, ఏ విషయం గురించో ఆలోచన, లేదంటే చింతలు, వీటిని ఆలోచించుకుంటూ ఆలోచించుకుంటూ లేదంటే ఆ రోజు దైనందిన జీవితంలో జరిగిన విషయాలు గుర్తు తెచ్చుకుంటూ నిద్రలోకి వెళ్ళిపోతాం. కానీ భగవద్గీతని నిరంతరము పారాయణం చేయడం వలన మనుషుల మనసులు ఎలా మారతాయంటే, పడుకుని విశ్రమించేటప్పుడు కూడా నిద్ర మోసుకుంటే ఆ గీతా శ్లోకాలు, ఆ రోజు చదివిన అధ్యాయము, లేదంటే మనం నేర్చుకునే గీతా శ్లోకాలే రిపీట్ రిపీట్గా మననం చేసుకుంటూ దాని తాత్పర్యం తెలుసుకుంటూ అలా నిద్రలోకి జారుకుంటాం. ఇది ఒక మంచి అలవాటా కాదా?
ఈ విధంగా కళ్ళు మూసుకున్నప్పుడు కూడా ఏవో రెండు గీతా శ్లోకాలని మనసులో స్మరించుకుంటూ తాత్పర్యం గురించి శ్రద్ధ పెట్టి ఆలోచించుకుంటూ నిద్రలోకి జారుకున్నా ఒకవేళ ప్రాణం పోయినా కూడా ఎక్కడికి పెడతారండి? మోక్షానికే పెడతారు కదా. ఇది ఎంత మంచి అలవాటు చెప్పండి. సాధన చేసే వాళ్ళ అలవాట్లు ఎప్పుడు ఇలాగే ఉంటాయండి. వాళ్ళు కళ్ళు మూసుకుంటే విష్ణు సహస్రమో, భాగవతంలో ఒక ఘట్టమో, భారతంలో ఒక విషయమో, రామాయణంలో విషయమో, లేదంటే ఏదైనా శ్లోకాలో, భగవద్గీతలో స్వామి ఇలా చెప్పాడు కాబట్టి ఇది చాలా తేలిక పద్ధతి, ఇది ఇలాంటివి మనలో మనము చర్చించుకుంటూ నిద్రలో జారుకుంటాం. ఇది ఎంత గొప్ప విషయమో, గొప్ప అలవాటు చెప్పండి. భగవద్గీత, రామాయణము, భారతము, భాగవతము ఇత్యాది ధార్మిక గ్రంథాలని మనం ప్రతిరోజు కాసేపు పారాయణం చేసామనుకోండి, నిద్రపోయేటప్పుడు కూడా కళ్ళు మూసుకుంటే ఇవే గుర్తొస్తాయి, నిద్రలో కూడా ఇవే కళలోకి వస్తాయి. ఇంకా పీడ కళలు ఎందుకు వస్తాయండి? చాలా మంది నాకు రాస్తుంటారు, కళ్ళలో పాము కనిపించింది, తేలు కనిపించింది, కప్ప కనిపించింది. ఎందుకు కనిపిస్తాయి అవన్నీ? నువ్వు నిరంతరము రామాయణాన్ని స్మరించుకుంటే రామాయణమే కనపడుతుంది. రామచంద్రుడు వారు సీతమ్మ వారితో వనవాసానికి పోతున్న దృశ్యం కనపడుతుంది. భగవద్గీత చదువుకుంటే ఆ భగవద్గీత శ్లోకాలే వస్తూ ఉంటాయి. పరమాత్ముడు, అర్జునుడు కనపడుతూ ఉంటారు కళ్ళలో. కాబట్టి మన ధార్మిక గ్రంథాలు ప్రతిరోజు కాసేపు మనము పారాయణం చేసుకోవడము, గుర్తొచ్చినప్పుడు నెమరు వేసుకోవడం అనేది చాలా మంచి అలవాటు. అలాగే భగవద్గీతలో ఒక్కొక్క అధ్యాయానికి కూడా ఒక్కొక్క మహత్వం చెప్పబడి ఉంది. ఇంకో ఏకాదశి రోజున ఐదవ అధ్యాయం పారాయణం చేయడం వలన దాని మహత్యం ఏమిటనే విషయం కూడా చక్కగా తెలుసుకుందాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.